యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఉదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి పిలాతు మరల వెలుపలికి వచ్చి ఇదిగో ఈయన ఎందు ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని వారితో అనెను ఆ ముండ్ల కిరీటమును ఉదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుక వెలుపలికి రాగా పిలాతు ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను ప్రధాన యాజకులను బంట్రోతులను ఆయనను చూచి సిలువ వేయము సిలువ వేయము అని కేకలు వేయగా పిలాతు ఆయన ఏ దోషమును నాకు కనబడలేదు గనుక మీరే ఆయనను తీసుకొని పోయి సిలువ వేయుడని వారితో చెప్పెను అందుకు యూదులు మాకొక నియమము కలదు తాను దేవుని కుమారుడనని ఇతడు చెప్పుకొనేను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలనని అతనితో చెప్పిరి పిలాతు ఆ మాట విని మరి ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరములో ప్రవేశించి నీవెక్కడ నుండి వచ్చితివని యేసును అడిగెను అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇవ్వలేదు గనుక పిలాతు నాతో మాట్లాడవా నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు నిన్ను శిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నీ వెరగవా అని ఆయనతో అనెను అందుకు యేసు పైనుండి నీకు ఈయబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనను ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యోధులు నీవు ఇతని విడుదల చేసిదివా కైజరునకు స్నేహితుడవు కావు తాను రాజునని చెప్పుకొను ప్రతివాడును ఖైజరునకు విరోధముగా మాటలాడుచున్నవాడే అని కేకలు వేసిరి పిలాతు ఈ మాటలు విని యేసును బయటికి తీసుకుని వచ్చి రాళ్ళు పరచిన స్థలమందు న్యాయపీఠము మీద కూర్చుండెను ఎబ్రి భాషలో ఆ స్థలమునకు గబత్తా అని పేరు ఆ దినము పస్కాను సిద్ధపరుచు దినము అప్పుడు ఉదయము ఆరు గంటలు కావచ్చెను అతడు ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా అందుకు వారు ఇతనిని సంహరించుము సంహరించుము సిల్వ వేయుము అని కేకలు వేసిరి పిలాతు మీ రాజును సిల్వ వేయుదునా అని వారిని అడుగగా ప్రధాన యాజకులు ఖైజరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి అప్పుడు సిల్వ వేయబడుటకై అతడాను వారికి అప్పగించెను వారు యేసును తీసుకొని పోయిరి ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళను హెబ్రీ భాషలో దానికి గోల్గత అని పేరు అక్కడ ఈ వైపున ఒకని ఆ వైపున ఒకని మధ్యన యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి మరియు పిలాతు యూదుల రాజైన యేసు అను పై విలాసము వ్రాయించి పెట్టించెనువ వేయబడిన స్థలము పట్టు పట్టణమునకు సమీపమై ఉండెను అది హెబ్రి గ్రీకు రోమ భాషలలో వ్రాయబడెను గనుక యూదులలో అనేకులు దానిని చదివిరి నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయుము గాని యూదుల రాజు అని రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా పిలాతు నేను రాసినదేమి వ్రాసి తిన సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసిరి ఆయన అంగిని కూడా తీసుకొని ఆ అంగి లేక పైనుండి యావత్తు నేయబడినది అతడు వచ్చి దేహమును తీసుకుని పోయెను చింపక అది ఎవనికి వచ్చునో అది దాని కోసరము చీట్లు వేయుద్దమని ఒకరితో ఒకరు చెప్పుకొని వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగి కోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగేను ఇందుకే సైనికులు ఇలాగు చేసిరి ఆయన తల్లియు ఆయన తల్లి క్లోప భార్య అయిన మరియయు మగ్ధలేని మరియయు యేసు శిల్వ యొద్ద యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యులను దగ్గర నిల్చుండుట చూచి అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాను ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఏసు ఎరిగి లేఖనము నెరవేరునట్లును నేను దప్పుగొనుచున్నానూ చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను ఆ దినము సిద్ధపరచు దినము మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహములు విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగ్గొట్టించి వారిని తీసివేయించుమని యూదులు పిలాతును అడిగిరి కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాణి కాళ్లను రెండో వాణి కాళ్లను విరగొట్టి వారు ఏసునొద్దకు వచ్చి అంతకు ముందే ఆయన మృతి పొంది ఉండట చూచి ఆయన కాళ్ళు విరగొట్టలేదు గాని సైనికుల ఒకడు ఈటతో ఆయన పక్కను పొడిచెను వెంటనే రక్తము నీళ్లను కారెను ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు అతని సాక్ష్యము సత్యమే మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన నెరుకును అతని ఎముకలలో ఒకటైనను విరవబడదు అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగేను మరియు తాను పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది అటు తరువాత యూదులు భయము వలన రహస్యముగా ఏసు శిష్యుడైన యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతు నొద్ద సెలవు పిలాతు సెలవిచ్చేను గనుక అతడు వచ్చి దేహమును తీసుకొని పోయేను మొదట రాత్రి వేళ ఆయన యుద్ధకు వచ్చిన నీ కుదేము కూడా బోలముతో కలిపిన అగరు రమారమి నూట ఏబది సేర్ల ఎత్తు తెచ్చాను అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతు పెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి బట్టలు చుట్టేరి ఆయనను సిల్వ వేసిన స్థలములో ఒక తోట ఉండెను ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని కొత్త సమాధి ఒకటి ఉండెను ఆ సమాధి సమీపంలో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి